కఠినమైన నియమాలు, చెప్పులు లేకుండా నడవడం, ప్రపంచాన్ని పూర్తిగా వదిలేయడం. అసలు ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు శబరిమలకు ఈ కఠోరమైన యాత్ర ఎందుకు చేస్తారు? ఇది కేవలం ఓ ప్రయాణం మాత్రమే కాదు. దీని వెనకాలో అద్భుతమైన పౌరాణిక కథ, ఓ పరివర్తనకు సంబంధించిన వాగ్దానముంది. ఇంతకీ ఏంటా కథ? పదండి చూద్దాం.
అసలు నలభై ఒక్క రోజులపాటు ఇంత కఠినమైన దీక్ష ఎందుకు? దీని వెనుకున్న అసలు కారణమేంటి? ఇదంతా కేవలం భక్తికి ఒక పరీక్ష, లేకపోతే దీని వెనక మనకు తెలియని మరేదైనా లోతైన ఆధ్యాత్మిక రహస్యం దాగుందా?
ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఓ పురాణ గాథలో దాగుంది. ఈ కథ ఒక రాక్షసితో మొదలవుతుంది. ఆ రాక్షసికి ఓ తెలివైన వరం దొరుకుతుంది. మరి ఆ తర్వాత ఇద్దరు పురుషదేవుళ్ల కలయికతో కథ ఊహించని మలుపు తీసుకుంటుంది.
సరే, ముందుగా ఇద్దరు దేవుళ్ల కుమారుడి దివ్యమైన ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. మన కథ స్వర్గలోకంలో మొదలవుతుందన్నమాట. అక్కడ ఓ పెద్ద సంక్షోభమొస్తుంది. దాన్ని పరిష్కరించాలంటే ఓ అసాధారణమైన దైవిక కలయిక జరగాల్సిందే, వేరే దారిలేదు.
ఈ కథ మొత్తానికి మూలం మహిషి అనే రాక్షసి పొందిన ఒక వరం. ఆమె బ్రహ్మదేవుడిని అమరత్వం అడిగింది, కాని ఓ చిన్న ట్విస్తో. ఏంటంటే ఆమె చావు కేవలం శివుడికి విష్ణువుకి పుట్టిన కొడుకు చేతిలోనే ఉండాలి. ఆలోచించండి, ఇద్దరూ పురుషదేవుళ్ళు. ఇది అసాధ్యం కదా? సరిగ్గా ఇదే ఆమె ధైర్యం, ఇదే ఆమెకు అంతులేని శక్తినిచ్చింది.
అయితే విశ్వాన్ని కాపాడాలి కదా. అందుకే విష్ణువు మోహిని అనే ఒక అద్భుతమైన స్త్రీ రూపాన్ని ధరించాడు. ఈ యొక్క దైవిక పరివర్తనతో అసాధ్యమనుకున్నది సుసాధ్యమయ్యింది. లయకారుడైన శివుడికి మోహినీ రూపంలో ఉన్న విష్ణువుకి మధ్య కలయికకు మార్గమేర్పడింది.
సో చూడండి, మొదట మహిషి ముప్పుతో స్వర్గం ఆక్రమించబడింది. ఆ తర్వాత విష్ణువు మోహినీగా మారాడు. అప్పుడా దైవిక కలయిక జరిగింది. చివరికి విశ్వాన్ని రక్షించడానికి హరిహరపుత్రుడు అంటే మన అయ్యప్ప స్వామి జన్మించాడు. అంటే ప్రతి సంఘటన అయ్యప్ప జననానికే దారితీసిందన్నమాట. సరే, ఇప్పుడు కథ మరో మలుపు తీసుకుంటుంది. రాకుమారుడికి ఎదురైన పరీక్ష, పులిపాల కోసం సాగించిన అన్వేషణ. ఆ దైవకుమారుడు ఇప్పుడు భూలోకంలో మణికంఠన్ అనే పేరుతో ఒక రాకుమారుడిగా పెరుగుతున్నాడు. కాని అతని జీవితం రాచరిక సుఖాల కోసం కాదు, ఒక కఠినమైన పరీక్ష అతనికోసం ఎదురుచూస్తోంది.
అసలేం జరిగిందంటే, పంపానది ఒడ్డున సంతానం లేని పందళ రాజు రాజశేఖరుడికి ఒక బాలుడు దొరికాడు. ఆ పసివాడి మెడలో ఒక మణి అంటే గంట ఉండటంతో అతనికి మణికంఠన్ అని పేరుపెట్టి స్వంతం కొడుకులా యువరాజుగా పెంచడం మొదలుపెట్టాడు.
అయితే రాజభవనంలోనే అసూయ పుట్టింది. రాజుగారి సొంత కుమారుడు పుట్టగానే మంత్రి రాణితో కలిసి ఒక కుట్ర పన్నాడు. ఎలాగైనా సరే మణికంఠన్ను సింహాసనానికి దూరం చెయ్యాలి. వాళ్ళు విషం పెట్టి చంపాలని చూసినా ఆ ప్రయత్నం విఫలమైంది. సో వాళ్ల కుట్ర ఇప్పుడు మరో రూపం తీసుకుంది. రాణికి తీవ్రమైన అనారోగ్యం వచ్చినట్టు నటించింది. ఆ తర్వాత వైద్యుడితో కలిసి దానికి మందు పులిపాలు మాత్రమే అని చెప్పించారు. ఆలోచించండి, పాలిచ్చే పులిపాలు తేవడం సాధ్యమా? మణికంఠన్ను ఎలాగైనా అడవికి పంపి చంపేయాలన్నదే వాళ్ల ప్లాన్. ఇక ఇక్కడ్నుంచి కథ క్లైమాక్స్కి వెళుతుంది. మణికంఠన్ తన అసలు స్వరూపాన్ని, తన దివ్య ప్రయోజనాన్ని నెరవేర్చబోతున్నాడు. అదే శబరికొండపై ఇచ్చిన వాగ్దానం. అడవిలోకి వెళ్లిన మణికంఠన్ తన అసలు అవతార ప్రయోజనాన్ని నెరవేర్చాడు. అదే రాక్షసి మహిషిని ఎదుర్కోవటం. భీకరమైన యుద్ధంలో ఆమెను ఓడించి స్వర్గానికి విముక్తి కలిగించాడు. అందరూ మణికంఠన్ చనిపోయాడు అనుకున్నారు. కాని అతను తిరిగి వచ్చాడు. ఎలాగో తెలుసా? పులిపాలతో కాదు, ఏకంగా పులుల గుంపుతో. ఒక పెద్ద పులిపై స్వారీ చేస్తూ రాజభవనంలోకి అడుగుపెట్టాడు. ఆ ఒక్క క్షణంలో అందరికీ అతని నిజమైన దైవిక స్వరూపమేంటో అర్థమైపోయింది. ఇక తన భూలోక కార్యం ముగిసింది. స్వర్గానికి తిరిగి వెళ్లేముందు అయ్యప్ప స్వామి ఒక బాణాన్ని వదిలి, ఈ బాణం ఎక్కడ పడుతుందో అక్కడే నా ఆలయం నిర్మించండి అని ఆజ్ఞాపించాడు. ఆ బాణం పడిన పవిత్ర స్థలమే నేటి మన శబరిమల. అయితే అయ్యప్ప కథ ఇక్కడితో అయిపోలేదు. తన భక్తులు తనను ఎలా చేరాలో కూడా ఆయనే ఒక మార్గాన్ని చూపించారు. అదే ఈ పరివర్తనా మార్గం, ఈ నలభై ఒక్క రోజుల పవిత్ర దీక్ష. ఫార్టీ వన్ ఎందుకీ ఫార్టీ వన్ రోజులు? ఈ యాత్రకు పునాదే ఈ నలభై ఒక్క రోజుల దీక్ష. ఈ నంబరేదో యాదృచ్ఛికంగా పెట్టింది కాదు. శాస్త్రీయంగా కూడా ఒక కొత్త అలవాటు మనం మనస్సులో, మన శరీరంలో స్థిరపడటానికి కనీసం నలభై ఒక్క రోజులు పడుతుందంటారు. ఇది మనల్ని మనం పూర్తిగా శుద్ధి చేసుకోవటానికి అవసరమైన సమయమన్నమాట. సరే, ఈ నలభై ఒక్క రోజుల్లో ఏం చేస్తారు? కొన్ని కఠినమైన నియమాలను పాటిస్తారు. సంపూర్ణ బ్రహ్మచర్యం, కఠినమైన సాత్విక ఆహారం, చెప్పులు లేకుండా నడవడం, నేలపై పడుకోవడం, ఇలా ప్రతి నియమం మన శరీరాన్ని, మనస్సును అదుపులో పెట్టడానికే. సింపుల్గా చెప్పాలంటే ప్రాపంచిక బంధాల నుంచి బయటపడి దేవుడికి దగ్గరవ్వడమే దీని ఉద్దేశ్యం. అంతేకాదు, వాళ్ళు వేసుకునే బట్టల రంగులకు కూడా ఒక ప్రత్యేక అర్థముంది. నలుపు రంగు ప్రాపంచిక సుఖాలను త్యాగం చేశామని చెప్పడానికి గుర్తు. ఇక నీలం రంగు అయ్యప్ప స్వామి దైవిక రూపంతో వాళ్లకున్న బంధాన్ని సూచిస్తుంది. ఇక ఇప్పుడు యాత్రలోని చివరి అత్యంత ముఖ్యమైన ఘట్టం గురించి మాట్లాడుకుందాం. అదే శరణాగతి.
ఈ యాత్రలో అన్నిటికంటే పవిత్రమైనది ఇరుముడికెట్టు. తలపై మోసే ఈ మూటలో రెండు భాగాలుంటాయి. ఇది భక్తుడికి భగవంతుడికి మధ్య ఉన్న బంధానికి ఒక గుర్తు. ముందు భాగంలో స్వామికి సమర్పించే నైవేద్యాలు, వెలుక భాగంలో మన వ్యక్తిగత వస్తువులు.
ఇరుముడిలో ఉండే కొబ్బరికాయ ఉంది కదా, అది కేవలం ఒక నైవేద్యం కాదు, దానికో గొప్ప అర్థముంది. చూడండి, కొబ్బరికాయను శుభ్రం చేయడమంటే మన శరీరాన్ని శుద్ధి చేసుకోవడం. లోపల ఉన్న నీటిని తీసేయడమంటే మనలోని కోరికలను వదిలేయడం. ఆ తర్వాత దానిని స్వచ్ఛమైన నెయ్యితో నింపడం మన ఆత్మను శుద్ధి చేసుకోవడానికి గుర్తు. చివరిగా దాన్ని మూసేయడమంటే మన ఆత్మ దేవుడికి పూర్తిగా శరణాగతి చెందిందని చెప్పడం. ఈ యాత్ర మనకు చెప్పే అంతిమ సందేశమొక్కటే: మన భౌతిక శరీరం ఏదో ఒకరోజు నశించిపోతుంది. కానీ ఈ ప్రయాణం ద్వారా శుద్ధి చేయబడిన మన ఆత్మ శాశ్వతంగా ఆ దైవంలో కలిసిపోతుంది.
యాత్ర ముగింపుకు వస్తుంది. చివరిగా ఆ పద్దెనిమిది పవిత్ర మెట్లు, అంటే పదినెట్టాంపడి ఎక్కడంతో ఈ యాత్ర పూర్తవుతుంది. ఇరుముడి కట్టుకున్న వాళ్లకు మాత్రమే ఈ మెట్లెక్కే అర్హత ఉంటుంది. ఈ మెట్లు కేవలం రాళ్లు కాదు. మొదటి ఐదు మెట్లు మన పంచేంద్రియాలపై నియంత్రణ. ఆ తర్వాత ఎనిమిది మెట్లు మనలోని ఎనిమిది భావోద్వేగాలపై విజయం. ఆ పైన మూడు గుణాలను దాటడం. చివరి రెండు మెట్లు జ్ఞానం, అజ్ఞానాన్ని దాటి ఆ దైవంలో ఐక్యం అవడాన్ని సూచిస్తాయి. అంటే మనం వేసే ప్రతి అడుగు ఓ ఆధ్యాత్మిక పురోగతి అన్నమాట.
సో చూశారు కదా, శబరిమల యాత్ర అంటే కేవలం ఒక మతపరమైన ఆచారం కాదు, అదొక లోతైన అంతర్గత పరివర్తన, మనల్ని మనం మార్చుకునే ఒక ప్రక్రియ. మరి ఈ నలభై ఒక్క రోజుల ప్రయాణం మనల్ని మనం పునర్నిర్మించుకోటానికైతే మనలోని ఏ భాగానికి ఈ యాత్ర అన్నిటికంటే ఎక్కువ అవసరం? ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం.